తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే. ఈ మధ్య కాలంలో పెళ్లిళ్ళు చాలా హాస్యాస్పదంగా మారిపోయాయి. కోట్లు ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేస్తున్నారు, కానీ ఆ పెళ్లి వల్ల నిలబడినటువంటి ఆ బంధం నిలబడటం కోసం కనీసం ఒక నిర్ణయం, బలమైన నిర్ణయం కూడా తీసుకోలేకపోతున్నారు ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్. పెళ్ళంటే నూరేళ్ల పంట అని చెప్పే రోజులు ప్రస్తుతానికైతే లేవు. ప్రతి బంధం కూడా ఆర్థికంగాను లేదంటే ఈగోకి సంబంధించిన నడుస్తున్నాయి. చిన్న చిన్న కారణాలకే విడాకులు తీసుకోవడం, నిండు నూరేళ్ల పంటలాగా జరుపుకోవాల్సినటువంటి ఈ పెళ్లి బంధాన్ని కాస్త మధ్యలోనే, ముఖ్యంగా ఒకటి రెండు సంవత్సరాలకే విడాకులు తీసుకుంటున్నారు. ఇది మరీ దారుణం. సో ఇటువంటి వారి కోసం, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కోసం మన జిల్లా మహిళా అభివృద్ధి సంక్షేమ శాఖ వారు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టారు. ఏదైతే భార్యాభర్తలు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారో, లేదంటే వాళ్ళకి ఉన్నటువంటి మ్యారిటల్ డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో వారెవరూ వచ్చినా కూడా ఇక్కడ కౌన్సిలింగ్ ఇచ్చి జీవితం యొక్క విలువ, ఈ బంధం యొక్క విలువని వాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఎలా చేయాలి అని చెప్పేసి వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చి మరీ చాలా కుటుంబాలని నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈరోజు ఈ విషయం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అయితే ప్రస్తుతం మనం మహిళా శిశు సంక్షేమాభివృద్ధి శాఖకి సంబంధించి డిపార్ట్మెంట్లో ఉన్నాం. ఇక్కడ ప్రసూన గారు అధికారిగా పనిచేస్తున్నారు. ఆమెను అడిగి దీనికి సంబంధించి ఎటువంటి కౌన్సిలింగ్ ఇస్తున్నారు, ప్రస్తుతం దీనికి సంబంధించి కార్యక్రమం ఎలా నడుస్తుంది, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. నేను project director Guntur district I C D S. ఈ మధ్య కొత్తగా మన దగ్గర ప్రీ మెరిటల్ కౌన్సిలింగ్ అనే సెంటర్స్ అనేవి స్టార్ట్ చేయడం జరుగుతుంది. జాతీయ మహిళా కమిషన్ వారి సూచనల మేరకు ప్రస్తుతానికి మన దగ్గర పెరుగుతున్నటువంటి ఈ డైవర్స్ కేసెస్ కానివ్వండి, ప్రజెంట్ జరుగుతున్న ఈ సంఘటనలు కానివ్వండి, వీటన్నిటి వలన ఇలాంటి సెంటర్స్ పెడితే కనుక కొంచెం దీని మీద అవగాహన పెరుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళ యొక్క సూచనల మేరకు ఈ విధంగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో మనం ఏంటంటే మ్యారేజ్ ద్వారా వాళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎక్కడైనా కౌన్సిలింగ్ అనే పదం దేనికి వాడతాం జనరల్గా, దాని గురించి తెలుసుకోవటము, మార్గదర్శకత్వము, వాళ్ళు ఏమైనా సూచనలు చేస్తారా అనే విషయానికే కౌన్సిలింగ్ అనే పదం వాడతాం. సో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది ఏంటంటే ఎవరైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ కపుల్ కనుక ఒక్కసారి వస్తే వాళ్ళకి మ్యారేజ్ ద్వారా వాళ్ళు ఏం ఎక్స్పెక్టేషన్స్ చేస్తున్నారు, అలాగే ఒకవేళ ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోతే వాళ్ళు ఎలా ఉండాలి, ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ వస్తే ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ప్యానిక్ అయిపోకుండా ఒకళ్ళకొకళ్ళు చర్చించుకొని దాన్ని ఏ విధంగా పరిష్కారం అనేది చేసుకోవాలి, అదేవిధంగా మ్యారేజ్ ద్వారా ఏర్పడే బాండ్స్ వాళ్ళతోటి ఎలా ఉండాలి, ఒకళ్ళనొకళ్ళు అండర్స్టాండ్ చేసుకోవడము, తర్వాత ఆ మ్యారేజ్ ద్వారా వాళ్ళకు వచ్చిన స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి, ఎక్కడెక్కడ ఇద్దరికి ప్రాబ్లం వస్తుంది, సో ఇలాంటి విషయాలన్నిటిని గురించి కూడా కూలంకషంగా చర్చించడం ద్వారా రేపు వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే ముందరే వెళ్ళిపోయి విడిపోకుండా ఈ ఈ ప్రాబ్లం వస్తే ఇలా ఫేస్ చేయొచ్చు అని చెప్పున్నారు కాబట్టి మనం దీని దిశగా ట్రై చేద్దాము అనే వాళ్ళలో ఆలోచన రేకెత్తించడం కోసమే ఈ కౌన్సిలింగ్ అనేది ఇవ్వబడుతుంది. ఏదైనా కానీ ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి విడిపోవటం ఒక్కటే సొల్యూషన్ కాదు. ఫైనాన్షియల్గా కానివ్వండి, కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కానివ్వండి, లేకపోతే ఒకరినొకళ్ళు అండర్స్టాండ్ చేసుకోవటం కానివ్వండి, మ్యారేజ్ ద్వారా ఇద్దరికీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అమ్మాయికి ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేస్తుందో అలా కూడా అబ్బాయి కూడా అదే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. మా అమ్మ వాళ్ళని బాగా చూసుకోవాలని కానివ్వండి, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే ఇద్దరిలో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో ఆ ఎక్స్పెక్టేషన్ వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలా కలిసి ఉంటే దాన్ని వాళ్ళు రీచ్ అవ్వగలుగుతారు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. కాకపోతే మనకి గవర్నమెంట్ నుంచి కొత్తగా ఇది స్టార్ట్ చేసామనేది అవగాహన అందరిలో లేదు కాబట్టి దీనికి వైడ్ పబ్లిసిటీ ఇచ్చి ప్రతి వాళ్ళు వచ్చి ఈ సేవల్ని వినియోగించుకొని వాళ్ళు ఒక ఒక అందమైన పునాది వేసుకునే దిశగా వెళ్తారనే కోరికతోటి దీన్ని చెప్తున్నాము. మన పబ్లిసిటీ అనేది ఇస్తూ ఉన్నాము. ఈ కౌన్సిలింగ్ సెంటర్ అనేది మన వన్ స్టాప్ సెంటర్ని మహిళా ప్రాంగణంలో స్టార్ట్ చేస్తాం. కలెక్టర్ రోడ్లు బంగ్లా రోడ్లో పక్కనే లోపలికి వెళ్తే మనకి మహిళా ప్రాంగణం అని ఉంటుంది. సో దానిలోనే వన్ స్టాప్ సెంటర్ అని ఉంటుంది. దానిలో ఇదొక కౌన్సిలింగ్ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మన యువతలో చూస్తుంటే ఎక్కువగా వెళ్ళిపోవడము, తర్వాత ఎవరిని పడితే వాళ్ళని నమ్మటము, వెళ్ళిపోవడము, ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా గమనిస్తున్నాం. మీరు కనుక టీవీలు పేపర్లు ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే రోజుకి ఇలాంటి కేసెస్ చాలా చూస్తూ ఉన్నాం మేము. సో యువత కూడా కొంచెం ఆలోచించాలి. పేరెంట్స్ మన కోసం కష్టపడి స్కూల్ కాలేజ్కి పంపించి ఇన్ని మన కోసం ఇంత కష్టపడి, ఎవరైనా మీరు కూలికి వెళ్ళే వాళ్ళని తీసుకోండి, మంచి వైట్ కాలర్ జాబ్ వాళ్ళని తీసుకోండి, ఎవరైనా కానీ పిల్లల కోసమే కష్టపడతారు మెయిన్. సో వాళ్ళు ఇంత మన పేరెంట్స్ మన కోసం ఇంత చేస్తున్నప్పుడు మనం వేరే డీవియేట్ అవ్వకుండా మన స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేసి మంచి ఉద్యోగం తెచ్చుకుని వాళ్ళని పోషించే స్థాయికి వచ్చిన తర్వాత మీరు ఇలాంటి ఆలోచనలు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎలా అవుతుందంటే చదువుకునే వాళ్ళు వేరే వాళ్ళని ప్రేమించటం, వెళ్ళిపోవటం, వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తారో తెలియదు, ఏ రెడ్ లైట్ ఏరియాలో అమ్మేస్తారో కూడా మనకు తెలియదు. సో అలా నమ్మి మోసపోయి దీనివలన అబ్బాయికి వచ్చే కొత్తగా వచ్చే ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ అమ్మాయి మీద అయితే ఒక ముద్ర వేస్తారు. తను మళ్ళా తన పేరెంట్స్ని చేరుకోగలుగుతుందో లేదో కూడా తెలియదు. ఇప్పుడు కట్టుకున్న భర్తనే నమ్మని రోజుల్లో ఉన్నాం. మీరు చూశారు మొన్న షిల్లాంగ్ మేఘాలయ ఆ ఇన్సిడెంట్ని చూశారు, హనీమూన్ కని తీసుకెళ్ళి అతన్ని మర్డర్ చేయటం. సో ఇంత ఇలాంటి స్థితిలో ఉన్న మనం ఎవరో తెలియని అబ్బాయి వెంట వెళ్ళిపోయి అతను ఏం చేస్తాడో తెలీదు, మా ఫ్రెండ్స్ని తీసుకొస్తాడో తెలీదు, ఇంకేం చేస్తారో తెలీదు. సో మీకు కొంచెం మెచ్యూరిటీ వచ్చిన తర్వాత, లేదు మీరు ఈ ఇట్లా ఉంది, మీరు ఎవరినన్నా ప్రేమించారు, మీ పేరెంట్స్ తోటి డిస్కస్ చేయటం, అతను ఎవరనేది చెప్పటం, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవటం, ఇవన్నీ మినిమం పాటించాల్సిన జాగ్రత్తలుగా అనిపిస్తుంది ప్రజెంట్ పరిస్థితులు చూసి. కాబట్టి యువతకి నేను ఇచ్చే సలహా అయితే ఖచ్చితంగా మీరు ముందర స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. మంచి స్థితిలోకి వెళ్ళిన తర్వాత ప్రేమించడం తప్పని ఎవరు అనరు. సో ప్రేమించడం తప్పు కాదు, కానీ అది అంతా చూసుకొని మీ మీ పేరెంట్స్ని మీరు పోషించగలరు, లేకపోతే రాబోయే అమ్మాయినో అబ్బాయినో ఎవరినన్నా కొంచెం కలిసి ఉండగలరు, పోషించుకోగలరు, ఎవరి మీద డిపెండ్ అవ అవ్వకుండా మీ బతుకు మీరు లీడ్ చేయగలరు అనుకున్నప్పుడు ఇలాంటి వాటిలోకి వెళ్తే బాగుంటుంది. లేదంటే మోసపోయి అనవసరంగా నిన్నగాక మన ముప్పయో తారీఖు మనము ట్రాఫికింగ్ డే ఒకటి జరుపుకున్నాం. ట్రాఫికింగ్ డే అంటే ఈ అక్రమ రవాణా అన్నమాట. వాళ్ళని నమ్మించి మీకు సినిమాల్లో ఛాన్స్ ఇప్పిస్తామనో, లేదంటే ఉద్యోగం ఇప్పిస్తామనో, లేకపోతే ఏదో ఒకటి మాయమాటలు చెప్పేసి వాళ్ళని తీసుకెళ్ళిపోయి ఎక్కడన్నా అమ్మేస్తారు, లేదంటే దుబాయ్కి పంపించేస్తారు, లేదంటే అంటే వాళ్ళ శ్రమని దోచుకోవటం కానీ, అది లైంగికంగా కానివ్వండి, మామూలుగా పనులకు పెట్టేసి కానివ్వండి, ఏదైనా సరే అక్రమ రవాణా. సో అలా మనకి మిస్ అవుతున్న కేసులు చాలా నమోదవుతున్నాయి. చాలా చాలా అది అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు కూడా. అంటే పెళ్లి చేసుకునే ముందే ఒక క్లారిటీగా ఏదన్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అనుకోండి, పేరెంట్స్ తోటి డిస్కస్ చేసి ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు, ఇది చేసుకోను అని చెప్పి అవాయిడ్ చేసినా బాగుంటుంది. కానీ వాళ్ళు అలా వెళ్లకుండా ఇంకొక అడ్డమైన దారిలో వెళ్ళిపోయి మ్యారేజ్ చేసుకొని మళ్ళీ వాళ్ళని వదిలి చేసుకొని మళ్ళీ దీనిలోకి వస్తే వాళ్ళు క్రిమినల్ మైండ్ అయిపోతుంది. అప్పుడు ఆ అబ్బాయి కూడా ఆలోచించాలి, నా కోసం అతన్ని చంపేసింది, రేపు ఇంకొకళ్ళ కోసం నన్ను ఇది చేస్తుందేమో అనే ఆలోచన వాళ్ళకు కూడా రావాలి. కానీ ఇది ఈ కల్చర్ అనేది అస్సలు మంచిది కాదు. కాబట్టి వాళ్ళు ఏదైనా క్లారిటీ ఉండి వీళ్ళని ప్రేమించాను కాబట్టి వీళ్ళని పెళ్లి చేసుకోవాలనే ఆలోచన ఉంటే మాత్రం అది పేరెంట్స్తో డిస్కస్ చేసి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకుంటే మంచిది. మీరు ఎవరైనా అక్కడికి వచ్చి సంప్రదిస్తే కనుక మీకు తగు సూచనలు సలహాలు ఇచ్చి దీని గురించి పూర్తి అవగాహన మేము తెలియజేస్తాం. Thank you all.